Hello, hi, welcome to my channel Sravs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? హ్యాపీ సండే అండి మీ అందరికీ. ఏం చేసుకుంటున్నారు? నాన్ వెజ్ కదా, ఖచ్చితంగా సండే వచ్చిందంటే మన వాళ్ళు నాన్ వెజ్ లేనిది ఉండరు, నాకు తెలుసు. సో ఏం చేసుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మొత్తం వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫ్యాన్లు లేవు అని చెప్పాను కదా, ఇంకా అన్నయ్య ఆర్డర్ పెట్టాడు అన్నాను కదా, అది మొన్న మొన్న ఒకటి వచ్చిందండి, నిన్న ఒకటి వచ్చింది. సో ఒకటి ఒకటి ఏమి ఫిట్టింగ్ చేపిద్దాము అని చెప్పి, రెండు వచ్చిన తర్వాత ఒకేసారి ఫిట్టింగ్ చేపిద్దామని చెప్పి అలా ఆగాను. సో మన స్టాక్ మొత్తం ఇక్కడ పెట్టేసుకొని ఉంచానండి. ఇంకా బ్యాగ్స్లో ఉన్నాయన్నమాట ఓపెన్ చేయనివి. సో స్టాక్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫినిష్ అయిపోతున్నప్పుడు ఓపెన్ చేద్దామనే ఉద్దేశంతో సో అలా పెట్టేసి ఉంచాము. శాంపిల్కి ఒక టెన్ టెన్ పీసెస్ అయితే పెట్టామన్నమాట. ఇంకా చెప్పాను కదండి, ఈ హాల్ మొత్తం ఈ డైనింగ్ ఏరియాలో పడేసాము కొన్ని సర్దనివన్నీ కూడాను. బట్ చాలా వరకు సర్దామండి. ఇంకా ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఉందన్నమాట. ఇంకా నీట్గా మన ఇల్లు ఒక కొలిక్కి రావడానికి సర్దుకోవడానికి ఉందండి. ఇంకా మొత్తం కొంచెం ఇల్లు సర్దుకునేంత వరకు చిరాకు చిరాకు ఉంటుందండి, చిరాకు ఉంటుంది, బాడీ అంతా పెయిన్స్ ఉంటాయి. సో ఇదంతా ఉంటుంది. చెప్పాను కదండి, ఫ్యాన్లు వచ్చిన తర్వాత మాత్రం మాకైతే ఊపిరి పీల్చుకున్నామండి, అంత ఇదైపోయిందనమాట. ఫ్యాన్లు అయితే మంచిగా తిరుగుతున్నాయి, బాగా స్పీడ్గా తిరుగుతున్నాయి. అన్నయ్య మంచి ఫ్యాన్లు పెట్టాడు, బాగున్నాయి. సో కొంచెం ఫ్యాన్లు ఆర్డర్ పెట్టడమే లేట్ అయిందండి. అలా లేట్ అవ్వడం వల్ల మనకేంటి అంటే ఇంక ఇంటికి వచ్చేసాం కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు. బట్ ఎంతకాడికైనా అటు ఇటు అటు ఇటు పక్కనే అండి, జస్ట్ ఒక thirty twenty five twenty five kilometres గట్టిగా మా అమ్మ వాళ్ళ ఇంటికి, మాకు ఇక్కడ దూరం అనమాట, అంతే. ఇంక ఇక్కడ మా అమ్మ చూడండి ప్రశాంతంగా ఉంది, ఇప్పుడు దాకా ఫ్యాన్ లేవు కదా అని అంటుందన్నమాట. ఎంత బాగుందా అని చెప్పి అంటుంది. సో లైఫ్లో ఫస్ట్ టైం అండి ఫ్యాన్లు చూసి ఊపిరి పీల్చుకోవడం. నిజంగా ఫ్యాన్లు విలువ ఇప్పుడు బాగా తెలిసిందండి. రియల్లీ ఫ్యాన్ లేకపోతే ఉండడం కష్టమే అండి ఎవరైనా కానీ, ఎంత ఏసీ మీద ఉండాలన్నా కానీ కరెంటు బిల్లు వాచిపోయిద్ది. నెక్స్ట్ ఆ ఫ్యాన్కి ఉన్నంత ఫీలింగ్ ఉండదన్నమాట ఏసీలో ఉండడం. సో ఫ్యాన్ల విలువ ఇప్పుడు బాగా తెలిసింది మాకైతే. నిన్న నేను బయటికి వెళ్ళానని చెప్పాను కదా, యోమిక గగన్ స్కూల్కి. అక్కడి నుంచి వచ్చేటప్పుడే కూరగాయలు, నెక్స్ట్ చికెను ఇదంతా కూడా తీసుకొచ్చానండి. నాకు అలవాటే కదా, ఇప్పుడు సిన్స్ టూ ఇయర్స్ నుంచి అన్నీ అలవాటు అయిపోయాయి. సో ఇప్పుడు కూడా అట్లానే ఆ అలవాట్లో తీసుకొచ్చేసాను అనమాట. నాన్న ఈరోజు అంటున్నాడు, ఈరోజు సండే కదా అమ్మ ఏం కావాలో చెప్పు తీసుకొస్తాను, ఒక లిస్ట్ అంతా రాసివ్వని చెప్పి. సో ఇక్కడ ఫ్యాన్లు చూడంగానే యోమిక గగన్ స్కూల్ నుంచి వచ్చారు కదా, అబ్బా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, అబ్బబ్బబ్బా భలే ఉందమ్మా, భలే ఉంది ఫ్యాను, నాకు ఫ్యాన్ కావాలి అది ఇది అని చెప్పి ఎంజాయ్ చేస్తున్నారు. <laughs> ఆహ్, పిల్లలు గూడా ఏందంటే కొంచెం అల్లాడారండి అటు ఇటు. ఇంకా ఆ నాలుగు రోజులు మేము ఏసీతోనే బ్రతికామనమాట. ఏసీ గూడా లేకపోతే ఇంక మా పనుండేది చూడండి. కానీ మనకి పూర్వపు రోజుల్లో ఏసీలు లేవు, ఏం లేవండి. ఫ్యాన్‌లుండేయి కానీ అసలు ఏసీలు ఉండేవి కాదు. కానీ ఇప్పుడు ఏసీలు లేనిది బ్రతకలేకపోతున్నాం. కనీసం ఈ పిల్లలైతే అస్సలు ఉండలేకపోతున్నారండి. అప్పటి పిల్లలు వేరు, ఇప్పటి పిల్లలు వేరనమాట. సో, మా అమ్మ, మా పిన్ని వీళ్ళందరూ కూడా ఇదే అంటారు. అసలు అప్పటి పిల్లలు ఎక్కడ, ఈ పిల్లల్ని మేమైతే ఏడ పెంచుతాం అసలు. ఇదే మాట మాట్లాడతారండి. ఈ పిల్లల్ని పెంచడం అనేది చాలా చాలా కష్టం అనమాట రియల్లీ అయితే. అంటే ఇప్పుడు పిల్లలు చేసే గొడవ డిఫరెంట్ అండి. అప్పుడు పిల్లలు ఏంటి అంటే అలానే ఉండేవాళ్ళనమాట. నెక్స్ట్ వచ్చేసి టీవీ అండి. పెద్ద టీవీ పెట్టడానికి లేదనమాట. టీవీకి లెగ్స్ వచ్చాయండి పెద్ద టీవీకి. అంటే నాది సిక్స్టీ ఫైవ్ ఇంచెస్. లెగ్స్ వచ్చాయి. ఆ లెగ్స్ ఎక్కడ పెట్టానో అయితే నాకు గుర్తులేదండి. నిదానంగా వెతుక్కోవాలనమాట. ఎక్కడో ఉంటాయి. బట్ వెతకాలి. ఆ లెగ్స్ కనుకుంటే చక్కగా హాల్‌లో పెట్టుకునే వాళ్ళం. నెక్స్ట్ హాల్‌లో వచ్చేసి ఆ కబోర్డ్స్ రావడం వల్ల చిన్న టీవీకే ఇచ్చున్నారు. అంటే అప్పటి అప్పుడు వాళ్ళు ఇల్లు కట్టేటప్పుడు చిన్న టీవీకే, అప్పుడెక్కువ చిన్న టీవీలే గదండీ ప్రిఫరెన్స్. ఇప్పుడు పెద్ద టీవీలు వచ్చేసాయి గానీ ఒక ఫైవ్ ఇయర్స్ నుండి బాగా వచ్చాయి పెద్ద టీవీలు. అప్పుడు ఫైవ్ ఇయర్స్ బిఫోర్ అయితే చిన్న టీవీలే గదా! సో, చిన్న టీవీకి ఇచ్చినట్టు ఇచ్చారనమాట మోడల్ అయితే. మీరు లివింగ్ రూమ్‌లో చూసే ఉంటారు. సో, ఇంక మన దగ్గర నా దగ్గర వచ్చేసి టూ టీవీస్ ఉన్నాయండి. ఒకటి సిక్స్టీ ఫైవ్ ఇంచెస్, ఇంకొకటొచ్చేసి చిన్న టీవీ. ఇదొచ్చేసి ఇంకా ఇక్కడ టైల్స్ ఉన్నాయన్నమాట మనకి బెడ్‌రూమ్‌లో. సో, బట్ టైల్స్ మిషన్ తీసుకొచ్చి ఆ మిషన్ వచ్చేసి అహా! త్రీ హండ్రెడ్ అంట. మళ్ళీ వాళ్ళు రెంట్‌కి తీసుకొని రావడం. రోజు మొత్తం యూజ్ చేసిన త్రీ హండ్రెడ్ అంటే కాసేపు యూజ్ చేసిన త్రీ హండ్రెడేనంట. అంటే నార్మల్ మిషన్స్ టైల్స్ మీద పడదంట. సో, ఇంక వాళ్ళు చెప్పింది మనం మనం వినాలి కదండీ. సో, అట్లా చెప్తున్నారు వాళ్ళు. మీరేమంటారో నాకు కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. ఇంకా మిషన్ తీసుకొచ్చి, వేపిచ్చి, ఫిట్టింగ్ చేపిచ్చి బాబోయ్! చెప్పాను కదండీ ఖర్చుల మీద ఖర్చులు ఫుల్‌గా అవుతున్నాయని చెప్పి. సో, ఈ మ్యాజిక్ స్లేట్స్ అండి. అన్నయ్య తెప్పించాడు ఇవి గూడా. బావున్నాయి మ్యాజిక్ స్లేట్స్. పిల్లలు యోమిక మంచిగా చదువుకోవడానికి బావుందనమాట. రాసుకోవడానికి. నార్మల్ స్లేట్ కంటే ఈ స్లేట్ బావుంది బా అనిపించిందనమాట. డిలీట్ ఆప్షన్ గూడా ఉంది. దాన్ని కొట్టేస్తే డిలీట్ అయిపోతాయి రాసిందంతా గూడాను. పిల్లలిద్దరికీ తెప్పిచ్చాడు. పిల్లలిద్దరూ గూడా గగన్ నాకు అన్నీ రాసి చూపిచ్చడం, యోమిక ఇప్పుడు చిన్నది గదా! దానికంతా ఏబీసీడీ అంతా నేర్పించడం. సో, అట్లా జేస్తున్నాను దానికి మంచిగా. సో, చూడండి గీతలు గీస్తుంది. ఏబీసీడీ రాయమంటే గీతలు గీస్తుంది. ఒక్కొక్కసారి అదేదన్నా అడిగిద్ది గదా! అమ్మ నాకు చక్రం ఇవ్వు, అదివ్వు, ఇదివ్వు అని జెప్పి. సో, దానికొచ్చేసి మనం ఏదన్నా ఒక టార్గెట్ జెప్తే అది రాస్తే రాసినాకే ఇస్తాను అంటే నేను అట్లా జేస్తున్నాననమాట. లేకపోతే అది కాన్సంట్రేషన్ చెయ్యట్లేదు. గగన్ కంటే యోమిక బాగా బెస్ట్ అండి. మనం ఏదైనా చెప్తే కొంచెం చేయడానికి ట్రై చేస్తది. గగన్ ఆహా! నా వల్ల కాదు నేను చేయను అది, అది ఇది అని మాట్లాడతాడనమాట. వాడికి కొంచెం కర్ర పట్టుకోవాలి. యోమిక ఏంది అంటే కొంచెం అలా చూపిస్తే చేసేస్తది.
అక్క అక్కడ తెస్తా ఉండు.
సో, ఫైనల్లీ అయితే టీవీ బిగిచ్చేసామండి.
ఆహ్, మన ఇల్లు అన్న తర్వాత అన్నీ ఉండాలి కదండీ! ఇంకొక విషయం ఏంటి అంటే మన ఫుడ్ కంటే, మన ఫుడ్ ప్రైస్ కంటే మనం ఇంట్లో ఇవి ఉండడానికి లివింగ్ ఎక్స్‌పెన్సెస్ ఇవన్నీ కూడా బాగా ఎక్కువ అనిపించాయండి. ఎందుకంటే బిఫోర్ అంటే డిఫరెంట్. బిఫోర్ వచ్చేసి ఆహ్, మా హస్బెండ్ గూడా ఉండేవాళ్ళండి. సో, ఇప్పుడు నేను సింగిల్‌గా అన్నీ చూసుకోవడం, చేసుకోవడం ఇదంతా చూస్తుంటే మస్తు డిఫరెంట్ అనిపిస్తుంది. ఇంక నాకన్నీ తెలుస్తాయి గదా! అట్లా ప్రైజులు ఎట్లుంటాయి, ఏంటి, ఇల్లు మారితే ఖర్చులు ఇదంతా అస్సలు మామూలుగా లేదండి. ఇంకా ఎంత మామూలుగా ఉన్నా లేకపోయినా గానీ తప్పదు కదండీ! సో, మనం ఇలానే చేసుకుంటా ఉండాలి. ఇంకా టీవీ పెట్టిన తర్వాత కొంచెం పీస్‌ఫుల్‌గా అనిపించిందండి.
కానీ టీవీ బిగించిన తర్వాత రూమ్ లుక్ అయితే మారిపోయింది. సో, నాకెప్పటినుంచో చిన్నప్పుడు ఉండేదండి. మన ఇంట్లో ఒక అంటే రూమ్‌లో బెడ్‌రూమ్‌లో ఒక టీవీ ఉండేది. టీవీ ఉంటే బావుంటది అని చెప్పి. సో, ఇంకా పెద్ద టీవీ కొన్న దగ్గర నుంచి చిన్న టీవీ అక్కడ కూడా హైదరాబాద్‌లో బెడ్‌రూమ్‌లోనే బిగించాం. ఇక్కడ కూడా బెడ్‌రూమ్‌లోనే బిగించామనమాట. లుక్ అనేది మారిపోయింది. సో, ఇంకా బట్టలు ఉన్నాయి కదా సర్దుకోవాల్సినవి, సర్దుకుంటున్నా. సో, నన్ను చాలామంది నేను మొన్న చెప్పాను కదా! నేను బట్టలు తీయాలి, ఎవరికైనా కావాలంటే.
సో, నేను అన్నాను కదండీ బట్టలిస్తాను అని జెప్పి. మామూలుగా అవన్నీ మంచి మంచి బట్టలే అండి. కాకపోతే కొంచెం టైం పడతది. నాకొక టెన్ మెంబర్స్ వరకు మెసేజ్ చేశారు వాట్సాప్‌లో. ఎందుకంటే మన బిజినెస్ నెంబర్ తెలుసు కదా అందరికీ, మాకివ్వండి అని చెప్పి. సో, బట్ దీనికైతే టైం పట్టేస్తదండి. ఎందుకంటే నేను ఇవన్నీ సర్దుకొని ఏమేమి తీయాలి, ఏంటి అని చూసుకొని, ప్రెజెంట్ నాకున్న సిట్యుయేషన్‌లో ఏందంటే బట్టలు తీసేంత టైం అయితే లేదు. చూసుకొని నిదానంగా తీసుకోవాలి కదా ఏదైనా గానీ. మా అమ్మ కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఇదేంటో చూడు అంటేనే నాకసలు టైం లేదండి. అంత బిజీ ఉందన్నమాట. ఇంకా అటు ఇటు, అటు ఇటు తిరగడం వల్ల ఎక్కువగా బాడీ పెయిన్స్ వచ్చేయడం, ఫుల్ టైర్డ్ అయిపోవడం, శరీరం అలసిపోద్ది అంటారు చూసారా? సో, అట్లా ఉందన్నమాట నా పరిస్థితి అయితే. బట్ కొన్ని రోజులు ఒక వన్ వీక్ ఇలానే ఉంటదిలేండి. హౌస్ అనేది మనం చేంజ్ అయిన తర్వాత. అంటే ప్ర ప్రతిసారి ఏందంటే ఊర్లో ఊర్లో చేంజ్ అవ్వడం అంటే ఒక రకం. అక్కడ నుంచి ఇక్కడికి రావడం, జర్నీస్ చేయడం, మధ్యలో కిడ్స్‌ని చూసుకోవడం, కిడ్స్ స్కూల్ చూసుకోవడం. సో, ఇదంతా ఏందంటే బాగా ఎక్కువ వర్క్ ఎక్కువైపోయి సో, అట్లా ఉందన్నమాట. సో, మనం నిన్నటి నుంచి ఆఫర్స్ అయితే పెట్టాం కదండీ ఆషాఢ మాసం. సో, మంచిగా రన్ అవుతుందండి అసలు. చాలామంది ఆఫర్స్ బాగా నచ్చి చాలా చాలా ఆర్డర్స్ అనేవి ఇస్తున్నారు. So, one by one, one by one అందరివి కూడా డిస్పాచెస్ అనేవి అవుతున్నాయండి. మీకు నేను అన్ని డిస్పాచ్ అయింది మొత్తం కూడా డీటెయిల్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాను. బట్ ఏంది అంటే ఇంకా అన్నీ ఒకేసారి అయిపోయాయి కదా! ఆషాఢ మాసం, క్లాతింగ్ బిజినెస్, నెక్స్ట్ మన వీడియోస్. సో, ఇదంతా మెయిన్‌లీ ఇల్లు సర్దుకోవడం ఇదంతా కూడా ఒకటి రో ఒకటి రెండు రోజులు అటు ఇటు అవ్వచ్చు. కానీ మీవన్నీ కూడా డిస్పాచెస్ అయిపోతాయండి. అందరికీ కూడా శారీస్ అనేవి బాగా నచ్చాయి. ఆఫర్స్ అనేవి మంచిగా బాగిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారనమాట. రియల్లీ రియల్లీ చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా చాలామంది చెప్తున్నారు.
ఇంకా నన్ను ఇంకా ఎక్కువ మంది అడుగుతున్నారనమాట. సో, ఎక్కడుంటారు? ఏంటి? ఈ క్వెషన్స్ అన్నీ గూడా అడుగుతున్నారు. సో, దయచేసి అర్థం చేసుకోండి. నేను మొన్న గూడా చెప్పానండి. మనం ఒక సోషల్ మీడియాలో ఉండడం వల్ల మన పర్సనల్ విషయాలనేవి షేర్ చేయకూడదనే ఉద్దేశంతో నేను ఎక్కడున్నాను, కిడ్స్ స్కూల్ ఏంటి, అది మొత్తం కూడా షేర్ చేయట్లేదండి. దయచేసి ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో మనం కొంచెం స్ట్రిక్ట్‌గా ఫాలో అయిపోవాలండి. ఇంకా దేవుడి పూజలు ఇదంతా గూడాను మనము కొంచెం నేను ఎప్పుడెప్పుడు పూజ చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు పూజ చేసుకోవాలి అనే ఇదిలో ఉన్నాను. బట్ ఈ బిజీ స్కెడ్యూల్‌లో ఇల్లంతా నీట్‌గా సర్దుకొని మంచిగా కొంచెం పీస్‌ఫుల్‌గా ఉండాలి అని చెప్పి వెయిట్ చేస్తున్నాననమాట. మీకో విషయం తెలుసా అండి? నైట్ టైము అసలు ఎప్పుడు నిద్రపోతున్నానో తెలియట్లేదు. ఎప్పుడు లేస్తున్నానో తెలియట్లేదు. సో, అట్లా ఉంది. మధ్యలో దేనికైనా లెగవాలన్నా గూడా చాలా చాలా బద్ధకంగా ఉందండి. ఇంకా వచ్చే డ్రెస్సెస్ అన్నీ కూడా ఎలా సర్దుకున్నాను అంటే, ఒక పక్కొచ్చేసి బాగా యూజ్ చేసే డ్రెస్సులు, ఇంకొక పక్కొచ్చేసి జస్ట్ అప్పుడప్పుడు యూజ్ చేసే డ్రెస్సులు.
సో
నెక్స్ట్ ఇంకొక పక్కొచ్చేసి అంటే చాలా కబోర్డ్స్ ఉన్నాయి కదా! నేనిలా ఈ రూమ్‌లో ఉన్న కబోర్డ్స్ అన్నీ గూడాను నా డ్రెసెస్ అండ్ శారీస్‌తోనే నిండిపోయిందండి. ఇంకెవ్వరివి పెట్టలేదనమాట. కిడ్స్‌వి, అమ్మ వాళ్ళవి, నాన్నవి, అన్నయ్య ఏమన్నా ఉంటే అన్నయ్యవి ఆ రూమ్‌లోనే పెట్టిచ్చాను. ఇంకా బెడ్ షీట్స్, నెక్స్ట్ నా డ్రెసెస్, టాప్స్, జీన్స్ ఇదంతా గూడా ఇక్కడుంటాయన్నమాట. సో, ఈ రూమ్ అయితే నిండిపోయింది. ఇంక ఈ రూమ్ నాకు కేటాయించుకున్నాను. ఎందుకంటే మన గురించి మనం ఆలోచించుకోవాలి. మనకి గూడా ఒక సెల్ఫ్ లవ్ ఉండాలి. మన సెల్ఫ్ లవ్‌లో మనం ఏమాత్రం తగ్గకూడదని నా ఉద్దేశం. అన్ని విధాలా మనము ఎంజాయ్ చేయాలి అని నేను అనుకుంటానండి. అంటే జీవితానికి దేవుడిచ్చిన దాంట్లో ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలనుకుంటాను. లేని దానికోసం మనం పోరాడటం కంటే ఉన్న దాంట్లో ఎంజాయ్ చేయడం బెస్ట్ కదా! సో, నేనైతే అలానే అనుకుంటానండి. మీరేమంటారో చెప్పండి. ఇది మొత్తం నీట్‌గా సర్దుకున్నాక ఒక సెక్ ఒక మంచి ఇదిలోకొచ్చిన తర్వాత మనం డెకరేషన్ అనేది కూడా స్టార్ట్ చేయాలి హోమ్‌కి. డెకరేషన్ స్టార్ట్ చేస్తే బావుంటది. ఆహ్, హోమ్‌కి మంచి లుక్ వస్తదండి. మన వీడియోస్‌లో కూడా మంచిగా బావుంటది. సో, ఈ ప్లానింగ్స్ అన్నీ ఉండే. ఫ ఫుల్‌గా ప్లాన్ చేస్తానండి అన్నీ కూడాను. సో, బట్ టైం పడతది. టైం పట్టినా గూడా ఏదైనా తొందరగా చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Bye bye. Take care.